బహుభాషా కోవిద్ మాజీ ప్రధాని, తెలంగాణ బిడ్డ స్వర్గీయ పివి నరసింహారావుకు అరుదైన గౌరవం దక్కింది. భారత రత్నతో ఆయనను కొలిచారు. దీంతో తెలంగాణలోని అన్ని వర్గాల వారు సంతోషం వ్యక్తం చేశారు.
ఆర్థిక సంస్కరణల పితామహుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు దివంగత నేత పివి నరసింహారావుకి భారత ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వడం పట్ల ఓసీ సంక్షేమ సంఘం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు నల్లవెల్లి కరుణాకర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లలో పివి నరసింహారావు విగ్రహానికి పూలమాలతో సత్కరించి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయనను స్మరించుకున్నారు. అరుదైన భారతరత్న బిరుదుని తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావుకి రావడం తెలంగాణ జాతి గర్వించదగ్గ విషయమన్నారు. కేంద్ర ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి పోస్టల్ స్టాంప్ ని కూడా త్వరలో విడుదల చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి గుర్తు చేశారు. రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పివి నరసింహారావు సేవలు గుర్తించి జాతి గర్వించే విధంగా తెలంగాణ ప్రజల గుండెల్లో ఈ భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు గుర్తుండే విధంగా పివి నరసింహారావు కోసం చిరస్మరణీయం ఉండే విధంగా గుర్తింపునివ్వాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. కుటుంబ పరంగా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా కావడం తెలంగాణ జాతి గర్వించదగ్గ విషయమన్నారు. ఆయన సేవలకు మునుముందు కూడా మంచి గుర్తింపు ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఓసీ సంక్షేమ సంఘం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు నల్లవెల్లి కరుణాకర్ రెడ్డి, జిల్లా సంయుక్త కార్యదర్శి కొళవి అనిల్ కుమార్, జిల్లా నాయకులు సంజీవ్ రెడ్డి, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో పివి నరసింహారావు గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నాం. ఇది తెలంగాణ ముద్దుబిడ్డకి పివి నరసింహారావు గారికి దక్కిన అరుదైన గౌరవం. తెలంగాణ జాతికి కూడా ఈ పివి నరసింహారావు గారికి భారతరత్న రావడం తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరియు కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున, నిజామాబాద్ జిల్లా ఓసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా పివి నరసింహారావు గారిని ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భాలు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన సందర్భాలు, ఎంపీగా కూడా ఇక్కడ నుంచి ఎన్నికై తను త్వరలో దాన్ని ఇంతింతై వడ్డింతై అనే విధంగా కేంద్రంలో ఒక ప్రధానమంత్రి హోదాను కలిగి ఉండడం ఈ యొక్క తెలంగాణకు గర్వించదగ్గ విషయం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన సేవలను గుర్తించి, ప్రత్యేకంగా ఆయన సేవలను గుర్తించి ఇక ముందు కూడా మంచి ఇంకా పథకాలు కానీ పివి నరసింహారావు గారి పేరిట ఈ స్టాంపు, భారత ప్రభుత్వం స్టాంపులను విడుదల చేయాలని మరొక్కసారి గుర్తు చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన పేరు మీద ఇక్కడ ఏవైనా స్మారకంగా గుర్తించి మరొక్కసారి ఆయనకు తెలంగాణ వ్యాప్తంగా కూడా మరొక్కసారి మంచి పేరుండే విధంగా, చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి ప్రత్యేక గుర్తింపు ఇస్తారని చెప్పి.